నమస్కారం. మరి
Enneela muchchatlu గేటుకు Enneela muchchatlu బ్యానర్ ఉంటుంది.
దాదాపు 15 సంవత్సరాల నుంచి మరి ఎన్నీల పూర్తి పరిచయం కాదు, అంటే మిత్రులు
ఆ పక్కన లోపలికి రావాలి, కొంచెం పక్కన నుంచి లోపలికి రండి. మట్టి అంటే
దాదాపు ఒక 6-7 నెలల కిందనే ఆవిష్కరించుకున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందిస్తాను. ముఖ్యంగా తైదల అంజయ్య సార్, ఒక్కసారి ఎక్కడ సార్? సారు 2006లోనే పునాస అనేటువంటి కవితా సంకలనాన్ని వాళ్ళు వెలువరించినారు. ఈ పునాస ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీ లోపల సిలబస్గా ఉన్నటువంటి పుస్తకం అది. అదేవిధంగా 2012లో ఎర్రమట్టి బండి అనేటువంటి కవిత సంకలనం వెలువరించినారు. ఆ తర్వాత మధ్యలో సార్కు సంబంధించినటువంటి ఒక ఇంగ్లీష్ అనువాదం బయటకు వచ్చింది, బోఫ్ బాంబో అనేటువంటి పుస్తకాన్ని. దాన్ని ఎవరు సార్ అనువాదం చేసింది? మన దామోదర్ సార్. దామోదర్ సార్. అంటే దాదాపు ఈ పుస్తకము 2012 తర్వాత ఇప్పుడు 2022లో వెలువడ్డటువంటి పుస్తకం. దాదాపు 10-11 సంవత్సరాల కవితలన్నీ కూడా దాదాపు 3 పుస్తకాలు అయ్యేటువంటిది. దాన్ని చాలా కొంచెం కవితలు బాగానే ఉన్నాయి. 215 పేజీల వరకు ఉన్నది. ఇందులో ఒక 2 కవితలు, పాటలు కూడా ఉన్నాయి. సార్ ఏంటంటే కొంచెం బహుముఖ ప్రజ్ఞాశాలి అన్నట్టు. బహుముఖ ప్రజ్ఞాశాలి ఉన్నటువంటి వాళ్ళతో మనకు సంతోషం ఉంటుంది, కొంచెం అంటే మనం భరించడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అన్నట్టు. అందుకే ఈ పుస్తకం అంత లాభం వచ్చేసింది. మరి ఇందులో కవిత్వ అంశాలు ఏదంటే చాలా చెప్పుకునేటువంటి చాలా ఉంది. మనకి ఇక్కడ సమయం సరిపోదు. నేను ఓన్లీ చూచాయగా చెప్పి వదిలేస్తాను. తర్వాత పుస్తకాలను మీరు చదువుకోవచ్చు. తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా మీరు మళ్ళీ రాత రూపంలో లేదా సార్కు ఫోన్లో అందించవచ్చు. ముఖ్యంగా కవి కవిత ఎందుకు రాస్తాడు? తన మనసులో ఉన్నటువంటి భావాల్ని, తన మనకు తెలియనటువంటి తన మనసుకు వచ్చినటువంటి ఆలోచనను ఎదుటి వ్యక్తికి చెప్పేటందుకు కవిత కావచ్చు లేదా వ్యాసం కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి వాటి ద్వారా తను బయట చెప్పుకుంటాడు. మరి మోయతుమ్మద వాగు ఒడ్డున పెరిగినటువంటి తైదల అంజయ్య మరి ఇంకొక చెప్పడం మర్చిపోయాను నేను మళ్ళీ. వారు ఈ మధ్యలోనే తెలంగాణ కవిత్వం ప్రాదేశిక చైతన్యం అనే దాని మీద పరిశోధన చేసి PhD కూడా తీసుకున్నారు. వాటి డాక్టర్ తైదల అంజయ్య గారు. మరి దాదాపు 2010-12 సంవత్సరాల క్రితం ఇందులో
లోపలికి రావాలి, లోపలికి వస్తే.
105 కవితలు, రెండు పాటలు ఉన్నాయి. దానిలో నేను ఒక ఐదు ఆరు వాటి సారాంశాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
లోపలికి రావాలి. వస్తే నాకు లెఫ్ట్ సైడ్లో మన బ్యానర్ ఉంటుంది, కొంచెం లోపలికి రావాలి.
సార్ ఎట్లా అంటే ఇప్పుడు ట్రాన్స్పరెంట్ లాగా ఉంటాడు అన్నట్టు సార్. అంటే బయటకు ఒకటి లోపలికి ఒకటి ఉండేటువంటిది కవి కాదన్నట్టు. ఆయన ఏం చెప్తున్నాడో అదే చూపిస్తాడు అన్నట్టు. కొంచెం ప్రేమ కూడా ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి. తనకు నచ్చినటువంటి అంశం మీద, తనకు నచ్చినటువంటి వ్యక్తుల మీద దాన్ని కవిత్వం చేయకుండా వదిలిపెట్టడు అన్నట్టు. తర్వాత చాలా కవితల్లో నాకు సారు బుద్ధునికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కాన్సెప్ట్ కనబడుతుంది అన్నట్టు. కాబట్టి సారు బుద్ధుని ఎక్కువగా ఆరాధిస్తాడు. అంబేద్కర్ ఆదేశించినటువంటి వ్యక్తి, ఆయన లోపల ఆవేశంగా ఉంటాడు. చుట్టూ ఎలాంటి అన్యాయం జరిగినా కానీ ఆ అన్యాయాన్ని తాను వదిలిపెట్టడు అన్నట్టు. తర్వాత ఈ భాషకు సంబంధించినటువంటి అంశం లోపల సార్కి అసలు భేషజాలు లేవన్నట్టు. ఇప్పుడు కవి అందంటే భాషాతీతంగా బతుకుతాడు. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలకు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు తమిళం, ఇటు తెలుగు రెండు కలిసి మాట్లాడతారు. అట్లే సార్ కూడా ఒక ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కవితలకు ఇంగ్లీష్ పేర్లే పెడతాడు. ఏమంటాడు ఆయన? సెల్ఫీ అని పెడతాడు, తర్వాత ఫేస్బుక్ అని, తర్వాత The Caste Made in India అని, తర్వాత Butterfly butterfly where are going అని, తర్వాత ఈ రకంగా మరి ఇంగ్లీష్ పదజాలాన్ని తాను మరి తను ఏం చెప్పదలుచుకున్నాడో దాన్ని, అంటే దాన్ని ఏదో తెలుగుకరణ చేస్తే, తెలుగులో చెప్తే చెప్పలేము ఆ పదాన్ని, ఆ భావాన్ని. తను అనుకున్నటువంటి దాన్ని సూటిగా చెప్పేస్తాడు. అంటే ఆ శీర్షిక చూడగానే తెలిసిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఉదాహరణకి The Caste Made in India అని అన్నాడు.